రాజకుమారి రెడీ అయ్యా?
బావా రెడీ అయింది బావా.
వెళ్దాం మరి మీ చిన్న తల్లి ఇంటికి.
వెళ్దాం పదా.
అది కాక ఈరోజు రాజకుమారి ఇంకా అసలు బావా చాలా మాటలు వీడియోలో వీడియోలు చూపిస్తాం కదా, ఫ్లోరింగ్ లాగామని చెప్పేసి, సెల్ఫ్లు కట్టామని చెప్పేసి, ఆ రూమ్ ప్లాస్టింగ్ చేస్తున్నాం, ఈ రూమ్ ప్లాస్టింగ్ చేస్తున్నాం, అసలు ఒకసారి నాకు ఇల్లు చూపి బావ ఎలా ఉందని చెప్పేసి, ఇంకా వీడియోలు చూస్తుంటే చాలా బాగుంటుంది, రియల్ కూడా చూస్తే బాగుంటుంది అని చెప్పేసి రాజకుమారి అడుగుతుందండి.
అమ్మా
త్వర త్వరగా వెళ్దాము. ఇంక ఈరోజు నేను ఉదయాన్నే పనికి వెళ్తాను అనమాట. మన సెల్ఫ్లు మొత్తం కిచెన్లో మొత్తం ఇంకా బాగా సెల్ఫ్లు మొత్తం చాలా బాగా వచ్చింది రాజీ, చూస్తే అవాక్ అవుతుంది తెలుసా.
సరే పా వెళ్దాం చూద్దాం.
సెల్ఫ్ సెల్ఫ్లు మాత్రం కిచెన్లోకి చాలా బాగా కుదిరినాయి. ఈరోజు ఇంకా సెల్ఫ్లు కట్టుబడి కట్టాం కదా, వాటి ప్లాస్టింగ్ చేసి ఇంకా ఫ్లోరింగ్ లాగాలి. వన్ టూ త్రీ డేస్లో అయిపోయింది రా చెప్పాను మహేరాబాబుది పని అయిపోయింది.
అయిపోయిందా? సరే.
ఇంకా తర్వాత చేసి ఇంకా పిల్లకాయలు కూడా కొట్టేయాలండి. ఇంకా పని మీద మా నాన్న వాళ్ళు మా తమ్ముళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఏ ఊరు రాబోతున్నాం అంటే ఇంకా చిలకలూరిపేట, గుంటూరు, విజయవాడ, ఇంకా అక్కడ వరకు రాబోతున్నాము. ఇంకా ఈ లొకేషన్లో మన సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు. ఇంకా కావాల్సిన వాళ్ళు కలవచ్చు, ముందుగానే చూస్తున్నాను అనమాట అప్డేట్. ఇంకా ఒక వారంలో వస్తాను. ఇంకా ఇద్దరం కలిసి ఇంకా విజయవాడ చుట్టాలకి, అలానే ఇంకా చిలకలూరిపేట చుట్టాలకి, గుంటూరు వాళ్ళ చుట్టాలకి, తర్వాత చేసి ఇంకా మా యూట్యూబ్ చుట్టాలకి అందరికీ చెప్పాలి కదా, వెడ్డింగ్స్ చేయాలి కదా, మీ వెడ్డింగ్ కూడా చూపిస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి. ఓకేనా? ఇంకా don't miss it అండి, వీడియోస్ మాత్రం చాలా బాగుండిపోతున్నాయి. తర్వాత వచ్చేసి ఇంకా రాజు వాళ్ళ అన్నయ్యది కూడా మ్యారేజ్ ఇంకా ఇంటి పనులు అవ్వ వచ్చినాయి. ఇంకా పైన రేకుల స్లాబ్ అంటున్నా, రేకులేనా?
రేకులే ప్రస్తుతానికి రేకులే.
కూలింగ్ రేకులా? కూలింగ్ రేకులు వేసుకుంటారంట. ఇంకంటే మహేష్ బాబు పెళ్ళి అయిపోయిన తర్వాత వీళ్ళ అన్నయ్య పెళ్ళి అనుకుంటున్నాను నేనైతే.
అవును.
ఏదైనా కానీ ఇంకా ఈ మంత్లో కానీ లేకపోతే వచ్చే మంత్లో కానీ ఇంకా ఫస్ట్ మ్యారేజ్ అవ్వ అవ్వచ్చు ఈ టూ మంత్స్లోనే. సరేనా? ఇంకా త్వర త్వరగా అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి, గుంటిపాలెం.
పద.
పో ఇల్లు కలిపేపో. ఏం సుహాసిని గుడ్ మార్నింగ్ చెప్పు.
డెడికేట్ అజ్జు
అడ్డం తిరిగిద్దాం మేమా ఇటీ
తంతా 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 అంటుంది అందరిను.
తంతవా తనుకున్నాను మళ్ళీ కొరుకుతావా? రా రామాయ్, ఏ తలుపులే తాళం వేసాయి. ఇప్పుడే అండి మా చిన్నమ్మ మా బాబాయ్ ఇంకా ఈ రోజు కొంచెం లేట్ అయింది కదా, ఏందని ఏం పనికి రావట్లేదు అని అడుగుతా ఉంది మా చిన్నమ్మ. వస్తుంది చిన్నమ్మ, ఆ లోపు మా కలపనని చెప్పాను. ఎంతవరకు అవుతుందో లేదో చూపిస్తాను. తర్వాత చేసి ఇంకా ఇల్లు మొత్తం కూడా ఎంతవరకు పని అయిందో చెప్పేసి మన సబ్స్క్రైబర్ చాలామంది ఇంకా పెళ్లి పనులు ఎంతవరకు వచ్చినాయి అన్న, మహేర్ బాబు పెళ్ళి ఎప్పుడు అన్నా చెప్పన్నా చెప్పు అని చెప్పేసి చాలామంది అడుగుతా ఉన్నారు. పండి పని చూద్దాం ముందు, వెళ్దామా?
ఏంది ఆయన గొడ్లు ఇడిచిండు?
ఓకేనండి, ఇంకా బాబు ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా పని ఎంతవరకు ఎంత రాజు చూపిస్తాను. రాజీ చూపిస్తా పద. ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వు గుర్తు గుర్తుపట్టవు లేదు, ఆడ కిటికీ లేదు కదా, ఆడ కిటికీ కట్టాం.
కిటికీ ఇంకో కిటికీ ఉంది, అది ఎక్కడ పెట్టడానికి?
ఇంకో కిటికీ ఆడ పెట్టాలి, ఆడ కడతా తర్వాత. ఇంక ఇది ఇది కిచెన్ కదా, అందుకని చెప్పేసి ఏమైనా ఆవిరి ఏదైనా పోకపోవడానికి పెట్టాను కిటికీ రెండు పక్కల. ఇది డోర్ పెట్టాలి, డోర్ అక్కడ ఉందిలే పక్కన. తర్వాత వచ్చేసి ఇంకా సెల్ఫ్లు ఎలాగుండే
బాగున్నావా?
ఓకేనండి, ఇదిగో కిచెన్ సెల్ఫ్లు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఇంకా పైనుంచి కింద వరకు చాలా బాగా వచ్చినాయి. ఇంకా కిటికీ ఏమో ఏడా, మళ్ళీ ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది ఒక ఇక్కడ సెల్ఫ్ లాగా వచ్చింది చిన్నగా. ఇంకా పైన కర్ర తీసేయాలన్నమాట. ఆ కర్ర పెడితే నేను నిలబడింది అనమాట. కనుక మనం స్టడీగా చూసుకోవడానికి ఊరు కట్ట పెట్టాను, ఇప్పుడు తీసేయవచ్చులే.
ఇప్పుడు తీసేస్తే సెట్ అయింది.
ఇంకా లోన మనం బండ కూడా పెట్టేసుకోవచ్చు ఒకసారి. గ్యాస్ బండ, గ్యాస్ స్టవ్ పైన పెట్టుకోవడానికి కింద బండ పెట్టుకోవచ్చు.
గ్యాస్ స్టవ్ పెట్టుకోవడానికి ఇది
ఇంకా లోనకి కింద సెల్ఫ్ ఒకటి ఇద్దాం అనుకున్నాం కానీ సెంటర్లో మరి సిలిండర్ లోనకి వెళ్ళదు కదా, అందుకని చెప్పేసి ఇన్ని సెల్ఫ్లు ఉన్నాయి కదా, ఇన్ని సెల్ఫ్లు వాడుకోవచ్చులే అని చెప్పేసి చేసానమాట.
సిలిండర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ సిలిండర్ ఎక్కడ పెట్టాలి? సరేలే, కూరగాయలు అవి కోసుకోవాలన్నా ఇక్కడ కోసుకోవచ్చు.
కింద కూరగాయలు పోసుకోవచ్చు, ప్లాట్ఫారం కింద ఎడల్పు ఉంది కదా.
ఇంకేం పోపు డబ్బాలు పెట్టుకోవచ్చు.
పైన ఒకటి కా కాన ఎక్కువ ఎక్కువ ఇచ్చాను. ఈ మూడు కానాలు ఒక లెవెల్లో ఉంటే
పెరుగు ప్యాకెట్లు అలాంటివి పెట్టుకోవడానికి సరిపోయింది పైన.
దాని మీద ఒకటి. అవును, మీ దేవుని నాకు మీ చెల్లెలకి అందదుగా, అందదాగా స్టూల్ వేసుకునేది అంటవా?
మీ అబ్బాయి అన్నాడుగా మహేందర్ కానీ. అవును, నాకు అందు తప్పలకి అందినట్టయింది అంతే.
ఇద్దరు ఒక హైటేనా? సరేనండి, ఇంకా కిచెన్ వరకు ఇది. ఇంకా ఆ సందు ఒకటి మిగిలింది రాజీ.
అదే
ఇంకా సందులో ఏం చేయాలి?
ఏ ముంచండి ఇంకా అంతే, ఏదో వాడు పెట్టుకోవడానికి ఉంటే.
మా చిన్నమ్మ వాళ్ళు పంచడానికి ఉండేది. ఆ దేవుని ఎలాగైనా బట్టల స్టాండ్ తెచ్చింది కదా, ఆ బట్టల స్టాండ్ కొంచెం లోన కనుక్కోవచ్చు.
అవును, బట్టల స్టాండ్ అని పెట్టుకోవచ్చు
ఈ సందులో కొంచెం అనుకుంటే సగం బయట కనపడితే సగం ఉండిద్ది, లేకపోతే మంచుల కొండ ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది ఆ సందులో.
అంతే. మనుషులు కొండ పట్టిద్ది, బిందె పట్టిద్దాడా.
సరిపోద్ది. ఈ పల్లాలో పైన సామాన్ అని పెట్టుకోవచ్చు. చాలా వరకు బాగానే ఉంది కదా మొత్తం. పెళ్ళికాయలు వచ్చేసింది ఇంటికి.
పెయింటింగ్ అయితే పెయింటింగ్ ఏముంది ఇంకా అదే.
పెయింటింగ్ వేయాలి, అదొకటి తక్కువ. ఈరోజు ప్లాస్టింగ్ చేసేస్తాం, మా చిన్న ప్లాస్టింగ్ చేయమంది. సుహాసిని కూడా ఈ మధ్య నడుస్తుందండి, గమనించారా లేదో, మెల్లమెల్లగా అడుగులు వేస్తుంది. సరే, ఇంకా ఈ మొత్తం ప్లాస్టింగ్ చేశారండి. ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఇంకా ఫ్లోరింగ్ లాగేయాలి. ఓకేనా? కిచెన్ వరకు బాగుంది. కిటికీ పెట్టినాక ఇంకా చాలా బాగా వచ్చింది. మా బాబు ఎప్పటి నుంచో మూడు రోజులు పెట్టి ఫ్యాన్ బిగిరా బిగిరా అన్నాడు, నాకు వీలు కుదరతలేదు. ఈరోజు అని బిగించాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఇది బెడ్రూమ్ అండి. మొన్న ఈ రూము ఆ రూము రెండు కలిపి ఫ్లోరింగ్ లాగానమాట బేబీ చిప్స్తో. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు కింద కింద నిమ్మ వస్తుంది అడుగుపాటం, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకో పొర ఇంకా బేబీ చిప్స్తో ఫ్లోరింగ్ లాగాను. మా ఏందన్నా సెల్ఫ్లా? ఇటు వచ్చేసి ఇంకా బెడ్రూమ్లో రాజే ఇది ఇంకా బెడ్రూమ్లో ఈ సెల్ఫ్లు ఇవి.
బట్టలు పెట్టరా పక్కన బీరో పెట్టేది కదా.
పక్కన బీరువాకి ఇది, ఇటేమో ఇంకా డబ్బులు కట్ట మంచం, ఇటు వచ్చేసేమో టీవీకి. అర్థమైందా? అర్థం కాలేదా?
టీవీ కూడా తెచ్చిద్దామా తోటకూరలో?
టీవీ కూడా తెచ్చిందా?
టీవీ తెచ్చిద్దంట, ఫ్రిడ్జ్ తెచ్చిద్దంట, దివానా కట్టను, వాషింగ్ మిషను అన్నీ.
మొత్తం మందే.
ఓకేనండి. సెల్ఫ్లో అట్లా వస్తాయి రాజీ. సెల్ఫ్ల తర్వాత ఇంక బీరువా, ఆ బీరువా ఇంటికి డబుల్ కడ మంచం, తర్వాత వచ్చేసి ఇంకా టీవీ. అదే అసలుకి ఈ బల్లాలు ఎవరికి కడదాం అనుకున్నాను అనుకున్నాను ఈ బండ ఇంకా పైన పెట్టి సరిపోద్ది అని చెప్పేసి ఇంకా పైన పెట్టేసాలే. బండ సరిపోలేదు, దాన్ని లెంత్ కొంచెం తక్కువ అది బండ. ఏమైంది, పెద్ద పెద్ద వస్తువులు పెట్టుకోవచ్చు దాంట్లో. ఓకేనండి, ఇది మ్యాటర్ అన్నమాట. చాలా బాగుంది కదా కన్స్ట్రక్షన్లో కూడా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. మహేంద్ర బాబు వచ్చేసి ఎక్కడికి వెళ్ళాడు?
పని చేస్తున్నారట చర్చి దగ్గర.
వేరే
మాయను మహేంద్ర పని చేస్తున్నారు.
అంటే మా చిన్నమ్మ, మా బాబాయ్, ఇంకా మహేంద్ర ముగ్గురు పని ముగ్గురు పై మనుషులు అవసరం లేదండి. నేను ఒక్కనే కదా మేస్త్రి. ఇంకా మా చిన్నమ్మ మా బాబాయ్ అందిస్తుంటే వాడు పనికి వెళ్ళాడు అనమాట, బయట పనికి చేయడానికి. ఇంకా ఈరోజు ప్లాస్టిక్ మొత్తం చేసేసి ఇంకా ఈ బల్ల కోనం కొంచెం ఉంది, అది మొత్తం పెట్టేసి ఇంకా పని ఎంతవరకు చూపిస్తాను. ఇంకా మా చిన్నమ్మ ఏదో ఎండుచేపల కూర ఏదో చేయబోతుంది దోసకాయలతో.
నేను అంట్లు తోముతా, అత్త మేము అన్నం కూర వండింది, అమ్మ మేము పిల్లలను పట్టుకునిద్ది.
సరే పనులు చేసుకోపో మరి. ఇంకా సారా
ఏం చేస్తా? కలప నూనె పెడతా.
పని చేస్తున్నారు పంతాను.
మా కలిపారంటే
కలపల ఎవరు కలిపారు?
కలపలేదా?
అదిగే ఆడేసి
కళాయి కలపండి మరి.
అది కలుపు అయ్యా, వాడు ఏ కలుపు అల్లాడిపోతుండో. అది కలుపు.
కళాయి నీ కలపమంది.
మనం చేస్తా, మనం చేస్తా ఉన్నా.
సరే నేను కలుపుతాను పోయి. ఏ రాజే
బా ఎంతవరకు వచ్చింది?
ఈ సెల్ఫ్ ప్లాస్టింగ్ చేస్తే ఫ్లోరింగ్ లాగాలంటున్నాను మా బాబాయ్. ఫ్లోరింగ్ లాగడం లేకపోతే కిచెన్లో సెల్ఫ్ ఉంటాయి కదా, అవి చేయడం చేస్తే
సరే,
అయింది.
అమ్మమ్మేమో అన్నం వండుతుంది, నేను ఇప్పుడే దోసకాయలు కోసి ఇచ్చాను.
ఆ దోస పప్పు ఏదో చేస్తున్నాను కదా మా స్టైల్లో, మా నాన్నమ్మ స్టైల్లో ఎలా ఎలా చేస్తుందో దోసకాయ పప్పు చూడండి, చాలా బాగా చేసింది మా నాన్నమ్మ.
సరే సరే.
నువ్వు నేర్చుకో, దోసకాయ పప్పు రాదు నీకు.
రాదు. సరే మరి త్వర గబ గబ చేయాలి.
తొందరలో ఉంది మా వాడి మ్యారేజ్, త్వరగా ఒడుపు చేస్తేనే ప్రతిదీ. ఇంకా అసలు ఈ బిల్డింగ్ మహేంద్ర బాబు పెళ్లి పని అయితే ఎవరు చేయి పెట్టలేదండి, అంత నా చేతుల మీద అవుతుందన్నమాట. ఇంకా రెండు మూడు రోజులు అయిపోయింది. ఇంకా పెళ్లి కార్డులు కూడా కొట్టేయాలి, చాలా చాలా పనులు ఉంటాయి, చూస్తా ఉన్నానండి.
సరే మరి డైరెక్ట్ అయిపోయిందా బావా?
లోన్ చేయడం అయిపోయింది రాజే.
బయట ఉందా?
ఈ కిచెన్ చేస్తే అయిపోయింది. భోజనం రెడీ అయిందా?
రెడీ అయింది.
ఏ కూర?
బ్రెడ్ పప్పు, కందిపప్పు, పెసరపప్పు, దోసకాయ కలిపి పప్పు వండాం.
పప్పు సరే మా నాన్న పెట్టుకోదా?
ఇంకా బ్రెడ్ చేయాలి వాళ్ళు ఎవరు.
ఏం కావాలని
ఇడ్లీ తింది, అన్నం పెట్టావు ముద్ద ఇవాళ.
మధ్యలో వచ్చింది అనుకుంటే చాలే. సరే నేను కూడా మొహం కడుక్కుంటాను.
సరే కడుక్కో త్వరగా. ఎవరికి మాయకా?
ముప్పై చూసావా? మా మామయ్యకి అన్నం పెడుతుందండి. బావ కూడా మొహం కడవా.
ఓకేనండి, రాజకుమారి అయితే అన్నయ్య వడ్డించుకొచ్చింది.
వెయ్యి తాగు.
ఇంకా లోన్ పని అయితే అయిపోయింది, సెల్ఫ్లు చేయడం ఇంకా బయట ఉంది. అందుకంటే ముందుగా ఇంకా రూమ్లో ఫ్లోరింగ్లో అయితే తర్వాత కిచెన్
అదో తిండి తప్పు అంత తప్పు తప్పులే మళ్ళీ.
కిచెన్ వచ్చేసి కిచెన్ వచ్చేసి ప్లాస్టింగ్ చేయవచ్చు. సెల్ఫ్లు అవన్నీ చేసిన తర్వాత ఫ్లోరింగ్ కూడా లాగవచ్చు. రాజకుమారి ఇదిగోండి ఇంకా వీడు అన్నం అన్నం అలానే ఇంకా పండు మిరపల పచ్చడి తర్వాత వచ్చేసి మీకు చూపించింది కదా
హలో, ఏడున్నారా? సిమెంట్ పనికి వెళ్ళావా?
దోసకాయ పప్పు. త్వరగా భోజనం చేసేసి ఇంకా మిగతా పని చేయాలంటే సరేనా. ఈ రోజు వీడియో చేయండి, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.
మళ్ళీ మాకు జనం అంతా ఉంటుంది.
మీ అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. లైక్. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా. ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసింది డిటీసీ ద్వారా, ఓకేనా. ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.